మాజీ సీఎం KCR పాలన తెలుసుకోవడానికి 6 ఏళ్ల సమయం పడితే రేవంత్ రెడ్డి పాలన తెలుసుకోవడానికి కేవలం 6 నెలలు పట్టిందని భాజపా ఎంపీ ఈటల రాజేందర్ ఎద్దేవా చేశారు. హైదరాబాద్ అల్వాల్ జొన్నబండలో పర్యటించిన మంత్రి అధికారులు నోటీసులిచ్చిన వారికి ధైర్యం చెప్పారు. భయభ్రాంతులకు గురవుతున్న స్థానికులకు భయపడాల్సిన పనిలేదని, భాజపా పేదల పక్షాన ఉంటుందని పేర్కొన్నారు. హైడ్రా పేరుతో ప్రభుత్వం హైడ్రామా చేస్తుందని అన్నారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా లక్షల కోట్లు పెట్టి మూసీ సుందరీకరణ చేస్తారంటూ స్థానికుల గూడు చెదరగొట్టే కార్యక్రమం చేస్తున్నారని మండిపడ్డారు. నోటీసులకు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
హైడ్రా లాంటి అధికారులను పంపించి ఇల్లు కూలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొట్టే దుర్మార్గానికి ఒడిగడుతుంది రేవంత్ రెడ్డి సర్కార్. ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ గీ ఒడ్డర్లు, గీ దళిత బిడ్డలు, గీ గిరిజన బిడ్డలు రెక్కాడితే కానీ డొక్కనిండిన వాళ్ళు కుటుంబాన్ని పోషించుకుంటుంటే కనీసం సామాన్లు తీసుకోవడానికి కూడా, సామాన్ తీసుకుందామంటే కూడా 2 గంటలు టైం ఇవ్వకుండా ఇలా దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ 3 ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు వాళ్ళు వాళ్ళ గ్రామాలలో అభివృద్ధి చేస్తే వాళ్ళకి ఇవ్వడానికి పైసలు లేవు. ఇవాళ ఇక్కడ చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసే వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి లేవు.